హలో గాయస్, ఇక్కడ మా సత్యనారాయణ నోము అవుతుంది, మీకు చూపెడతారా అండి?
అరే చిన్న కంకణాలు ఉన్నాయా బుజ్జి? అరే కంకణాలు ఉన్నాయి ఇంకా?
ఇదో చూడండి.
అరే మీరు సీరియల్ రండి బిడ్డ, అరే మీరు కంకణాలు కట్టుకోరా. రా, మొన్న కనవాళ్ళే ఇప్పుడు కడతాడు
బంద్ చేయి.
పోను పోను.
నానే.
చెప్పు
గంధోస్పరి అలంకరణ పూజ గంధం బొట్టు పెట్టిరా. లక్ష్మీ గణపతికి గంధం బొట్టు పెట్టి యాజ్ఞోపవితం అంటే వస్త్రం మనం చేసింది ఉందిగా, మీరు చేసింది.
చెప్పు మరి.
ఆ ముందు తూర్పు అభిముఖంగా పెట్టి ప్రతిష్ఠించాలి. టైట్ బాగా అయిపోయింది.
అంటే పసుపు కుంకుమ పెట్టింది ఆల్రెడీ.
బొట్టు పెట్టిరా. ఇటు సైడ్ ఇటు ఈ తూర్పు దిక్కు ముఖం మనో వాంఛ ఫల సిద్ధిరస్తు. మామిడాకు లేదు, మామిడాకు. అతి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మంగళ మంగళహారతి చూపించండి గణపతికి. మంగళహారతి పట్టుకుని ఆ స్వామివారికి చూపించండి. మహాగణాధిపతి పూజాం కరిస్తే. ఓం సుమూకాయ నమః, ఓం ఏక ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దండం పెట్టండి. దండం పెట్టి ఆ గణపతి దగ్గర పూలు పెట్టండి. చుట్టూ పూలు పెట్టి మల్పర్కో మరొకసారి ఆ కుంకుమ తీసుకోండి. కుంకుమ కుంకుమ విలేపన కుంకుమ పెట్టండి. కుంకుమ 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 విలేపనం శేషపూర్తాఢ్యం హరిద్రా చూర్ణం సమర్పయామి. గంధోస్వరి తర్వాత గంధం, అందుకే నేను దగ్గర జరుగునాయన అని చెప్పిన. గంధోస్వరి అలంకరణ అలంకరణార్థం గంధం కూడా వేయండి.
వాలీబాల్ మస్తు ఆడినాం కదా, వాలీబాల్ మస్తు ఆడినాం కదా.
పొలాల దగ్గర దగ్గర కూర్చొని ఒక్కొక్కరు జరుగుతారా?
ఓకేనా? గంధోస్వరి అలంకరణ పూజాం కరిసే దండం పెట్టండి.
ఒకసారి దగ్గర జరుగుతారా?
గంధం వేసి గంధం వేసి దండం పెట్టండి. గంధోస్వరి అలంకరణ పూజాం కరిసే ఆ స్వామివారికి చూపెట్టండి.
మనం ఫస్ట్ ఇటు వేసి
ఆయన హారతి కర్పూర బిళ్ళ వెలిగించి మధ్య మధ్య చక్కెర కన్న నారికేల గుత్తీశ్వర అరటి పళ్ళైనా నారాజ్ అరటి పళ్ళైనా చక్కెరైనా బెల్లమైనా ఏదైనా సరే కొంచెం తీసి ఒక ఆకలి దీపధూప చక్కెర కన్న నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. ఒకసారి దండం పెట్టండి.
వీడియో తీయమని చెప్పిరా?
ఆ తర్వాత ఇప్పుడు ఏమైంది? కలశ పూజ చేసినాం, గణపతి పూజ, నెక్స్ట్ నవగ్రహాలు. నేను చెప్ప ప్రతిసారి పసుపు కుంకుమ ప్రతి గ్రహానికి పంచామృతమూర్త సుముహూర్త వస్తు.
తింటదేమో.
నాయన
కాదు.
అగరబత్తితోని వెలిగితే నిమ్మల్ని ఇట్లా పట్టుకొని దూరం పెట్టారు. సరేనా? వెలిగించారు కదా. తొమ్మిది గ్రహాలు. ఈ సూర్యగ్రహం ఇక్కడ రక్తవర్ణం రక్త పుష్పం రక్తమాలం రక్తాభిశోభితం దివ్యరథ మారూఢ మాత్రలక్ష్యం దేశాధిపతిం రాక్షస నామ సంవత్సరే విశ్వాస నామ సంవత్సరే శుక్లపక్షే శుభ యోగ నేవాంగ్నా విశేష విశిష్టాయాం
పాలు తీసుకోరు కొన్ని. తెచ్చిర్రా
మాను
తే సత్యనారాయణ దేవతా
పాలు?
పాలు గిన్నె పెట్టి పాలు పాలు
పూజాభ్యం సూర్యగ్రహణ స్థాపయామి పూజయామి.
వాళ్ళకే ఇద్దామంటే ఏం లేదు.
నెక్స్ట్ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేత పుష్పం శ్వేతమాల్యం శ్వేతాభిశోభితం దివ్యరథమారూఢం ఆత్మ ప్రదక్షిణం సమగత దేశాధిపతిం రాక్షస నామ సంవత్సరే శ్రీ పత్ని పుత్ర పరిహార సమేతస్య స్థాపయామి
ఇలా పాలన అక్క
పసుపు పసుపు నేనే నేనే
పూజయామి. బుధగ్రహస్యానాం నీలవర్ణం నీలవర్ణం నీలపుష్పం నీలమాల్యోమదనం నీలా తొమ్మిది గ్రహాలు వాడాలి. నీలవర్ణం నీలపుష్పం నీలమాల్యోమదనం నీలాభిశోభితం దివ్యరథమారుఢం ఆత్మ ప్రదక్షిణం నమస్కారం చేయండి.
అయిపోయిందా మమ్మీ?
ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి.
నమస్కారం.
బుధాగ్రహస్యానాం పీతవర్ణం పీత పుష్పం పీతమాల్యోమదనం పీతాభిశోభితం దివ్యరథమారూఢం ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి. రాహు గ్రహస్యేన శోభితం దివ్యరథమారూఢం ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి. శుక్రాగ్రహస్యేనాం రక్తవర్ణం రక్తపుష్పం రక్తమాల్యోమదనం రక్తాభిశోభితం దివ్యరథమారూఢం ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి. కేతు గ్రహస్యానాం నీలవర్ణం నీలపుష్పం నీలమాల్యోమం నీలాభిశోభితం దివ్యరథమారూఢం ఆత్మ పత్ని పుత్ర పరిహార సమేతస్య ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి. శని గ్రహస్యానాం నీలవర్ణం నీలపుష్పం నీలమాల్యోమదనం నీలాభిశోభితం దివ్యరథమారూఢం ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి.
నీళ్ళు నీళ్ళు
అక్షంతలు వేయండి.
ఇట్లా చెయ్యన్న పట్టుకో, ఎందుకు కూర్చుంటావో ఏమో.
అక్షంతలు వేసి
మరి చిన్న నువ్వే చేసే పని చేయి.
ఏ అప్పుడే పట్టుకున్నట్టు పెళ్ళైనప్పుడే ఊరికే పట్టుకోమంటావా? తాత దగ్గర దగ్గర కూర్చో జరా, నువ్వు ఉన్నట్టు అనిపిస్తుంది.
అది పో, అది తీస్తారు.
అక్షంతలు వేసిరా?
లుంగి దారి
ఉంటాయి తొమ్మిది నవగ్రహాలు
చక్కెర వేసినానని
అటు వేసిండు, అమ్మ వేసిండు.
పెట్టిండ్రా? తర్వాత గంట వాయించండి. గంట ఎప్పుడైనా నైవేద్యం పెట్టినప్పుడు గంట వాయించాలి.
గంట గంట పొట్టక్క గంట కొడతానా?
నైవేద్యం పెట్టి గంట వాయించాలా?
మంగళారతి పెట్టండి.
ఇంకోటి
మంగళ నీరాజనం సమర్పయామి. సువర్ణ దీప ధూప చక్కెర గంధ నారికేల మహానైవేద్యం
నువ్వు కొట్టకు, మా డాడీ కొట్టాడు, ఆయన కొట్టమంటే
నాకు
సమర్పయామి. తర్వాత అమ్మవారి అమ్మవారి గౌరమ్మ చేసింది కదా, గౌరమ్మ చేసింది కదా తల్లి,
మంచిగా పడదాన వీడియోలో నిజంగా.
చేసిన
నువ్వు అంటే జర ఉన్నారు అన్నట్టు నాకు లెక్క.
నిన్ను వాయించు ఇడియరి ఇడియనా
మరి
ఆ వస్త్రం తీసుకో, వెడల్పు తీసిన కదా నేను. ఆ వస్త్రం పెట్టి ఆ వస్త్రం పైన ఆ కుర్తతో కలిసినటువంటిది ఆ అట్లా
అరే
నేను దిక్కు పెట్టాలి, ఇటు ఆకు పెట్టాను
పెట్టి ఇటు ముందు పెట్టు. ప్లేస్ ఎటున్నది ఆ సైడ్ పెట్టు.
అటు పెట్టాలి.
ఆ చెంబు కొద్దిగా అటని అటు పెట్టు, లేకపోతే ముంగటి కన్నా పెట్టు.
దీన్నా
ఆ కొద్దిగా అటని ఆ చెంబు తీయకు,
కొంచెము అట్లే అనుకుంటా.
అట్లా పెట్టు.
నువ్వు కూర్చోడాడు.
ఆడ చూడు, ఆడ అయితే మళ్ళీ అక్షంతలే కావాలి, దండం పెట్టుకో,
తీర్థం
కూర్చో కూర్చో సార్, కూర్చో.
దండం పెట్టుకో ఆడ వేసి.
పర్కం ఆవు పాలు ఇట్లా ఉన్నాయి కదా, ఆ పువ్వుతోని ఇట్లా చల్లండి అమ్మవారి పై. మల్పర్కో మల్పర్క పంచామృత స్నానం గుహా గౌరీ దేవతాభ్యో నమః. పంచామృత స్నానం కక్షే భూమ్యసితాని భగవాన్ శ్రీకృష్ణ వినాయక సువర్ణ పుష్పం సమర్పయామి.
ఇట్లా అంటే
పువ్వు పెట్టండి. సువర్ణ పుష్పం సమర్పయామి. రాజ భవసంచిత పాపో గో విద్వా సంచజ్ఞానకారమహమ్మకం ఏకదంతం శూర్పకర్ణం గజవక్తం చతుర్భుజం ధరం దేవం తుతి వినాయకం ప్రతి సంవత్సరం శుభం. పెట్టేసా. తర్వాత హరిద్రాచూర్ణం పసుపు పెట్టండి.
నిండా
హరిద్రాచూర్ణం అంటే పసుపు. హరిద్రా చూర్ణం అమ్మవారికి పసుపు కుంకుమ గంధం మూడు అంటే ఇష్టం కాబట్టి నిండుగా వేయాలి. పసుపు కుంకుమ గంధం నిండుగా వేసి పుష్పాలు పెట్టాలి.
వేసినా కదా.
హరిద్రా చూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం శేషపీతాజ్యం ప్రతి గృహజ్యం ఆసనం సమర్పయామి. ఆసనం అంటే మనం ప్రతిష్ఠించిన తర్వాత చెయ్యి ఇట్లా అనాలి, ఇట్లా ఇట్లా అనాలి.
కొద్ది ముందుకు పుస్తకాన్ని ఉంది ఇక్కడ గౌరవం అంతలా
ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర బిళ్ళ వెలిగించి అమ్మవారికి చూపెట్టండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. మంగళ నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం సమర్పయామి. దీపధూప చక్కెర ఖండ నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి.
అది మెచ్చలేదు, అది మెచ్చలేదు. అది వేసుకుంటా.
చక్కెర అయినా బెల్లమైనా మళ్ళా యథావిధిగా ఎట్లా పెట్టినామో ఈ నవగ్రహాలు కూడా అదే విధంగా అమ్మవారి ముంగట పెట్టి చూపెట్టండి.
ఏ వేయకూడదు.
నాయనా నా ముచ్చట వినుండ్రి. మీరు బెల్లమైన చక్కెర అయినా అమ్మవారి దగ్గర పెట్టి చూపెట్టండి.
చక్కెర చక్కెర పెట్టిందా?
పెట్టినా మీ శ్రీమాన్ గోత్రోభవస కౌండిన్య గోత్రం. కౌండిన్య ఒక్కొక్కరు సీరియల్ గా వారి వారి పేర్లు గోత్రనామాలు చెప్పుకుంటూ చెప్పాలి. నాకు మనం కన్ఫ్యూజ్ చేయొద్దు, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. కౌండిన్య గోత్రోభవస్య నామ దేవస్య యజమానస్య. నువ్వు చెప్పమ్మా.
వెంకటయ్య.
వెంకటహ్య నామదేవస్య నా ధర్మపత్ని సమేతస్య తాత.
బాలమణి.
ఆయన నువ్వు కాదు తాత.
సాధన.
నీ భార్య పేరు చెప్పు.
బాలమణి.
ఆ బాలమణి నామదేవస్య నామని ముద్దు చెప్పాలని నవ్వుకుంటా. ఆ బాలమణి అయోధ్య అన్నట. ఆ బాలమణి నామదేవస్య నామ్ని ప్రథమ పుత్రస్య
నామిత.
నాగరాజు.
నాగరాజు నామదేవస్య నామ. నువ్వేం చెప్పినావు? ఓ మేడం రా, నువ్వు చెప్పాలరా.
వాళ్ళ భార్య పేరు,
ఆ నాగరాజు నామదేవస్య నామ ధర్మపత్ని సమేతస్య
ఎవరి భార్య పెట్టాను?
భవాని. భవాని.
భవానీ నామదేవస్య నామ్ని పుత్రస్య మణికంఠ నామదేవస్య నాం కాత్యాయని నామదేవస్య నామ్ని ఆడపిల్ల కదా నామదేవస్య నామ్ని తృతీయస్య ద్వితీయ ద్వితీయ శ్రీనివాస్ నామదేవస్య నాం
మణికంఠ. కర్తాయని. ఆడపిల్ల.
నువ్వే.
రవలి.
రవలి నామదేవస్య నామ్ని ధర్మపత్ని సమేతస్య పుత్రస్య శ్రియాన్వికా నామదేవస్య నామ్ని.
శ్రీయాంబిక.
రైట్ రైట్ కుర్తా ఒకటే కూతురే కదా.
అయ్యో చూస్తే
నవనీత
తర్వాత నవనీత నామదేవస్య నాం.
నవనీత. అందరి బిడ్డల పేరు చెప్పాలా?
ఆ చెప్పు, అందరు చెప్పు.
అనిత,
అనితా నామదేవస్య నామ్నే, పద్మా నామదేవస్య నామ్నే, స్వప్నా నామదేవస్య నామ్నే,
పద్మ, పుష్పలత,
పుష్పలతా నామదేవస్య నామ్నే, మమతా నామదేవస్య నామ్నే,
మమత, అరవింద్,
అరవింద్ నామదేవస్య నాం, అంకిత్ నామదేవస్య నాం. అందరి పేర్లు చెప్పండి. మన్మలై మన్మలై అందరు.
అందరియా?
ఆదర్శ్ నామదేవస్య నాం, హరేష్ నామదేవస్య నాం, సన్ని నిక్నేమ్ వద్దు.
ఆహా, పేరే సన్నిత్.
సన్నిహిత్ నామదేవస్య నాం, సర్వేష్ నామదేవస్య నాం, చెర్రి
సర్వేష్, సర్వేష్. చెర్రి. కాదు.
వివేక్.
వివేక్.
వివేక్ నామదేవస్య నాం,
విక్రమ్,
విక్రమ్.
విక్రమ్ నామదేవస్య నాం,
శ్రీజ,
సాదిక్.
సాత్విక్ నామదేవస్య నాం, వర్షిత్ నామదేవస్య నాం.
వర్షిత్.
తర్వాత శ్రీజ నామదేవస్య,
శ్రీజ.
సాకేత్,
అభినేష్ శ్రీజ నామదేవస్య నామ్ని, నామదేవస్య నాం.
సాకేత్, S three, S three.
అంతేనా? మీ సార్ పేరు వచ్చిందా? ఆయన పేరు? ఆ, ఏ మీరు ఉంటున్నారు కదా చెప్పుంటే. నరసింహ నామదేవస్య నామ. మీ గోత్రం? కౌండిన్య గోత్రం. ఆ? అంత కౌండిన్య. ఆ తర్వాత పేరు ఏం పేరు? నరసింహ నామదేవస్య నామ ధర్మపత్ని సమేతస్య పద్మా నామదేవస్య నా పుత్రసుల పిల్లలు వచ్చిందిగా. ఆ, ఎవరు మర్చిపోయినా మర్చిపోకుండా అందరు వస్తారు కదా. సకుటుంబ సపరివార సమేతస్య ఆయు ఆరోగ్య ధర్మ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష ప్రీతాఢ్యం వర్షే వర్షే వర్షి వినాయక ప్రతి సంవత్సరం శుభం. దండం పెట్టండి అని అన్నట్టు నిమ్మలంగా నిదానంగా అనాలి. క్షేమ జయ అభయ ఆయుర్ ఆరోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష ప్రీతాఢ్యం మహాగణపతి ఇష్టదేవత మాతాపిత అనుగ్రహ. ఆ, మీరు ఏది మనసులో కోరుకుంటారో అది కోరుకుని ఆ స్వామివారిని ప్రార్థించండి.
మీరు
ఒక్కసారి అందరు ఉన్నారా? జై బోలో సత్యనారాయణ స్వామికి. కావేరి జలస్మిన్ సన్నిధిం కురు ఆయంతు దేవ దేవేశ విఘ్నేశ్వర. సత్యనారాయణ పూజార్థం పంచామృతం పోసిన అన్నం లేరా?
బొట్టు పెట్టమా? అన్ని పోసిన.
పంచామృతాన్ని కలిసే భగవాన్ భగవాన్ శ్రీకృష్ణ వినాయక సువర్ణ పుష్పం గంధద్వార గంధం బొట్టు గంధద్వారం నిత్య పుష్టి గరీశయనం ఈశ్వరం సర్వభూతానాం శ్రీ సత్యేశ్వర.
ఇగో. ఇంకా అంత ఎందుకు?
కుంకుమ విలేపనం కుంకుమ పెట్టండి. అరే డబ్బాల మీద చేపెట్టి వంగుతారా?
కుంకుమ పెట్టు.
మంచిగా కూర్చో.
దేవుని అడుగుతాను.
నాని బొట్టు పెట్టి యాజ్ఞోపవితం దండ వేయండి. యాజ్ఞోపవితం పరమ పవిత్రం మనమస్తు తేజ శ్రీ మహాసత్యనారాయణ దేవతా పూజార్థం విగ్రహ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్త వస్తు. తూర్పు అభిముఖంగా ఆ కలశానికి ఎదురుగా ఇటు ముంగటికి పెట్టుకోండి. నారా తీసుకో, ఇట్లా పట్టుకో. అందరు టచ్ చేయండి రా బిడ్డ. అరే అందరు ఇట్లా చేయి టచ్ చేయండి.
అందరికి పట్టుకోరు, అందరు ఒక్కరేనుకొక్కరు
ఇట్లా టచ్ చేసి ఇటు ముందు పెట్టు బిడ్డ. ఇలా ముంగట పెట్టుకోండి. ఇక్కడ
కూసోబెట్టు, మంచిగా కూర్చోబెట్టు,
పట్టుకో. అట్లా తమ్మిన పట్టుకో.
చుట్టూ పూలు పెట్టు.
కూర్చోబెట్టు మంచిగా.
పుష్పాన్ని పూజయామి. పుష్పాలు
మంచిగా మంచిగా పెట్టు బిడ్డ, పడిపోకుండా.
చుట్టూ పెట్టాలి.
అరటిపండు కొరికిచ్చిన
అరటి పండు కొరిగి నాన్న.
ఓం శ్రీ లక్ష్మీ నారాయణోభ్యో నమః, ఉమామహేశ్వరోభ్యో నమః, మాతా పితృభ్యో
ఇగో
ఈ దొడ్డు పువ్వులు పెట్టావు ఒక
నమః, శ్రీ పురంధరాభ్యో నమః, వాణీ భునంద దేవతాభ్యో నమః, ఇష్ట దేవతాభ్యో నమః.
పువ్వులు పెడితే పువ్వు పెట్టు, అటు పువ్వు పెట్టు, అటు పక్కకు.
తర్వాత నాయన
గట్లా.
చాలు చాలు ఇక చాలు చాలు చాలు.
ధూపం ధూపం వేసిరా పొగ పొగ ధూపం ఉంటే ముట్టియండి.
ఎడు కదిలియకూడదు.
ధూపం అంటే బ్లాక్ ఉంటుంది కదా, దిప్స్టిక్ చిన్నది బ్లాక్ ధూపం ధూప్ స్టిక్ ఉంటుంది కదా, తగ్గుతుంది.
ఇక్కడ డబ్బు ఉండే ఉన్నది ఉన్నది.
మంగళారతి చూపించండి. స్వామి వారికి మంగళారతి నిండుగా చూపెట్టాల గంట కొట్టుకుంటూ.
అరకప్పు
మంగళ నీరాజనం సమర్పయామి.
అరకప్పు అరకప్పు.
సుగంధ దీప ధూప చక్కెర కట్ల నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే కృతీక్షర మహానైవేద్యం సమర్పయామి. నాయన యథావిధిగా మనం ఏ రకంగా ఉన్నామో ఇంటి లోపల అదే రకంగా నైమి.
పచ్చని బాందిట్లో వెచ్చని పీఠముపై వృక్షము ధరలించుమా ఓ పరమాత్మ, వృక్షము ధరలించుమా. సత్యనారాయణ స్వామికి మనమెంతో, సత్యనారాయణ స్వామికి మనమెంతో నిత్య మంగళహారతి ఓ పరమాత్మ, నిత్య మంగళహారతి. పసుపు కుంకుమ గంధ, పసుపు కుంకుమ గంధ పొలిమేర దైవము, పసుపు కుంకుమ గంధ.